మార్నింగ్ మార్నింగ్ చల్ల చల్లి వాతావరణంలో చెల్లి చేతి చాయ్, కానీ చక్కెర లేదు.
అంటే షుగర్
ఓళ్ళకు షుగరు, ఓళ్ళకు లేదు. ముందు జాగ్రత్త, ఓళ్ళు తాగట్లేదు, అంత తక్కువే.
ముందు జాగ్రత్త. నోరు కంట్రోల్ ఉంటే రోగాలు కంట్రోల్.
చూసిరా ఫ్రెండ్స్? ఇంతకుముందు నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా అంటుండే, ఇప్పుడు నోరు కంట్రోల్ ఉంటే రోగాలు కంట్రోల్.
నీకోసం అనుకున్నావా రా అది?
కంట్రోల్.
చూసిరా, ట్యాగ్ లైన్ చేంజ్ అయింది. సిద్ధు, హాయ్ చెప్పురా. సిద్ధు హాయ్, కిస్ పెట్టు, కిస్ పెట్టు. చేతులు కట్టుకో, హాత్ బాంధ్, చేతులు కట్టుకో.
ఆడు కోపం వత్తనే కడతాడు, లేకపోతే కట్టడు.
హాత్ బాంధ్, హాత్ బాంధ్, హాత్ బాంధ్.
కట్టుకో, కట్టుకో.
చేతులు కట్టుకో.
చేతులు కట్టుకో.
కట్టుకో, కట్టుకో. చెప్పింది చెప్పినట్టు విను, లేదంటే చూసుకో.
ఇగో సిద్ధు. చుప్, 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 చుప్. మమ్మీ ఆ రही है.
చెప్పు. సైలెన్స్.
నువ్వు కట్టుకోరా.
చిన్ను, లెమన్స్ తీ, కింద లెమన్స్ తీ. నేను వస్తున్నా, వీడియో తీస్తున్నా, తీసుకురా.
ఏ సిద్ధు, ఎటు పోయినావు? ఏ పక్షి. చెప్పు, చెప్పు.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా కామారెడ్డికి వద్దామని చెప్పేసి ఇదిగో లక్కానికైతే మార్నింగే కొంచెం రైస్ అయిపోయింది కాబట్టి వేడివేడిగా అన్నం అయితే తినిపిస్తున్నాను. ఎందుకంటే మధ్యలో ఇంకా ఎక్కడికన్నా అంటే కొంచెం మధ్యలో టిఫిన్ చేస్తే ఏం బాగుంటుంది. మా వారికి కూడా ఎర్లీ మార్నింగ్ తినే అలవాటు ఉంది, నాకే కొంచెం తక్కువ. ఇంకా తిను తిను అంటే నేను కూడా ఒక నాలుగు ముద్దలు అయితే తిన్నాను అన్నమాట. అప్పటికే 9, 8:30, 9 ఏమో అవుతుంది టైము ఎగ్జాక్ట్గా, అంత ఎర్లీగానే. ఇంకా స్నానం కూడా ఏం చేయలేదు, ఎందుకంటే ఇంటికి వెళ్ళాక చేద్దాంలే అని చెప్పేసి. అంటే డ్రెస్సులు ఏం పెద్దగా తెచ్చుకోలేదు, పైగా ఇంకోటి తీసుకొచ్చుకుంది కూడా శారీనే కాబట్టి స్నానం చేయకుండానే మంచిగా తినేసి అయితే కామారెడ్డికి బయలుదేరుతున్నాం.
దీన్ని ఏమంటారు లల్లి, నీళ్ళు కాచేదాన్ని తెలుగులో ఏమంటారు రే? తెలుగు <laughs> కోని మునా కావకడ పడదని కాయక మమ్మీ దోన. గొల్లెం రాదు నేను గొల్లెంగా ఏం గొల్లెమో ఏమో ఇది.
మా మేనత్తేమో ఇగో మటన్ కూర వండుతుంది, తలకాయ కూర. లక్కీ ఇక్కడ కూర్చొని చూస్తుంది. లక్కీ, ఓ లక్కీ, పోదామా? అవునా? ఏది ముఖం ఏది? పోదామా? సరే పోదాం. ఇక పోయే టైం దగ్గర పడ్డది, పన్నాడు, ఇక పోదాం. మొత్తం ఇక రొట్టెలు రొట్టెలు, మటన్ కర్రీ రొట్టెలు, మక్క రొట్టెలు, జొన్న రొట్టెలా మక్క రొట్టెలా?
అండ్ ఇంకా పండగ నెక్స్ట్ డే హడావిడి ఎలా ఉంటుందో మీ అందరికి తెలియదా? సో మార్నింగే ఇంకా మా మేనత్త అయితే ఇదిగో మటన్ కర్రీ, అంటే మార్నింగ్ అంటే ఏం లేదు 9:30 ఏమో అవుతుంది, 9:30 10 అనుకుంటా మేబీ టైము 10 ఆ టైంలో అన్నమాట. టిఫిన్ చేయాల్సిన టైంలో డైరెక్ట్గా అన్నం తినేసి అయితే ఇంకా స్నానాల గురించి ఆలోచించద్దు. మనం ఊరికి వెళ్ళినప్పుడు పొద్దున అసలు స్నానం ఎప్పుడోసారి సాయంత్రమే చేస్తాం అన్నమాట. అన్ని షెడ్యూల్ అంతా చేంజ్ ఉంటుంది ఊరికి వెళ్తే. ఇంకా అలాగా తినేసి మా చెల్లె ఇంకా రొట్టెలు చేస్తూ ఉంది. రొట్టెలు కూడా 4 రొట్టెలు కూడా పెట్టుక ఇంకా తీసుకొచ్చుకున్నాను నేనైతే. ఇంకా బయలుదేరుతున్నాము. తను రొట్టెలు చేస్తూనే ఉంది. రొట్టెలు అయిపోయే వరకు ఆగరా అంటే ఇంకా మా ఆయనేమో అస్సలు ఆగలేదన్నమాట. ఎందుకంటే ధీరజ్ని హాస్టల్లో డ్రాప్ చేద్దామని చెప్పేసి, ధీరజ్కి అప్పటికి చాలా రోజులైంది. ఇంకా ధీరజ్ ఇంతకీ హాస్టల్కి వెళ్తాడా లేదా అనేది వీడియోలో ఎండ్లో అయితే అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే బయలుదేరుతున్నాం. మా పుట్టింటికి వెళ్తే ఇగో ఇలాగే సాగనంపుతా ఉంటారు. సో చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా ఏదైనా కానీ వాళ్ళు ఉన్నంత వరకే మాకు ఇవన్నీ సాగనంపులు. మా పెద్దమ్మ, సారీ మా చిన్నమ్మ, చిన్నబాపు, పెద్దనాన్న, ఇంకా అందరూ మా మరిది, ఇలా అమ్మ, చిన్నమ్మ అందరు ఇలా తోలేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. ఇంత నాకు బలగా ఇంత పెద్దగా ఉంది, ఎప్పుడు వెళ్ళి కానీ ఒంటరిగా ఎప్పుడు పంపించరు. ఇలా మేము కార్ ఎక్కే వరకు, ఇంత దూరం వెళ్ళే వరకు అక్కడే కూర్చొని బాయ్ చెప్పుకుంటూ ఇంకా ముచ్చట్లు చెప్పుకుంటూ మేము ఊరికి కామారెడ్డి రీచ్ అయ్యే వరకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళరు. అలా ఉంటుంది అన్నమాట. ఎనీవేస్ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తానికైతే ఇది ఉన్నదే అసలు వన్ డేనే ఉన్నాం అనుకోండి. అంటే మంగళవారం వెళ్ళాము, బుధవారం అక్కడ ఉండి గురువారం ఎర్లీ మార్నింగే ఆల్రెడీ వచ్చేసాము. వీడియోస్ కొంచెం లేట్ అయినాయి అంతే. ఇంకా మా చెల్లె కొడుకు అయితే అస్సలు దిగట్లేదు వాడు. వాడు కొంచెం కొంచెంగా ఎప్పుడైతే ఇక అందరి దగ్గరకు వచ్చి మంచిగా అందరితో కలిసిపోతుండు. ఇంతకుముందు అయితే అస్సలు ఎవరి దగ్గరకు రాకపోతుండే, ఇప్పుడు అట్లా లేదు. ఆ ఫీలింగ్ చాలా తగ్గిపోయింది. క్యూట్ బాయ్ అయిపోయింది అనమాట, గుడ్ బై కూడా. ఇంకా మాతో కామారెడ్డి కూడా వచ్చేస్తాను, రెడీ అయిపోయిండు. ఎందుకంటే కార్ డోర్ అయ్యి నేను దిగనని చెప్పేసి వాళ్ళ చెల్లి వాళ్ళ డాడీ చెయ్యి ఎలా నూకేస్తున్నాడో చూడండి, అలా అయిపోయిండు అనమాట. బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది పుట్టింటికి వెళ్తే. మనకు అసలు బేసిక్గా టైమే తెలియదు. ఇంకా ముంగర సీట్లు అయితే మా 2 కుక్కలు, మా తమ్ముడు కూడా మాతోనే వస్తుండనమాట. ఇంకా వస్తూ వస్తూ మధ్యలో కొంచెం ముందరికి రాగానే ఇదంతా కూడా మానాల అడవేనండి. మేము వెళ్ళిందేమో సిరికొండ, సారీ మానాల టు భీమ్గల్ వేలో వెళ్ళామన్నమాట. ముచ్కూర్ ఆ వేలో వెళ్ళామన్నమాట. మరి బడ్ల నుంచి వెళ్ళొచ్చు కానీ రోడ్ ఏదో చిన్నగా ప్రాబ్లం ఉందంటే ఇదంతా తిరిగి రావాల్సిన టైం వచ్చింది.
చాలా ఎక్కువ టైం పట్టింది. ఒకప్పుడు అడవిలకి ఇప్పుడు అడవిలకి అస్సలు పొంతన లేదు. మొత్తం అడవంతా నరికేసి మొత్తం పొలాలు పంటలు వేసుకున్నారు. చాలా బాధ అనిపిస్తుంది మనసుకి, కానీ ఏం చేస్తాం, మనతో ఏమవుతుందో చెప్పండి. ఒకప్పుడు అడవి ఎట్లుండే, ఇప్పుడు అడవిలో అసలు చూడడానికి ఏది లేదు. ఒక ఊరు నుంచి చూస్తే ఇంకో ఊరు కనిపిస్తుంది, చెట్లే లేవన్నమాట.
దానికి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయినాం అన్నమాట కామారెడ్డికి. వ్యూ ఎక్కడ చూసినా కానీ భలే ఉంది. లక్కీ ఆడ కార్లో కూర్చున్నాడు. పచ్చటి వాతావరణం, క్లైమేట్ అసలు సూపర్, మాటలు లేవు. ధీరజ్ ఓ ఓహో, ఇది కథ. బ్యాట్ ఎందుకురా ఇప్పుడు? బాల్ అల్లలేదు, ఇంకో చిన్న హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది.
కొడితే
అలా కాదు,
బాల్ దొరికింది అది నిన్న.
గాయ్స్ ఇవ్వండి, ఇప్పుడు మ్యాచ్ అవుతుంది మళ్ళీ, క్రికెట్ మ్యాచ్.
ఏడ దొరికింది బాలు?
ఆర దొరికింది ఎన్లా ఎన్లా.
దారి లక్కీ ఫొటోస్ దిగుదాం మనం.
దిగురు ఇద్దరు. పట్టు. బండి వస్తుంది, పట్టు.
ఫోటో దిమా ఇద్దరికి.
ఏ మేము క్రికెట్ ఆడుతున్నాం, ఫోటో అంటూ.
కష్టపడి
అండ్ ఇంకా ఇదిగో లక్కీ తల్లిని కూడా కార్లో నుంచి కిందికి దిగిపించాము. మా వారేమో కుక్కలకి వాకింగ్ చేపిస్తా ఉంటే మనం కూడా ఎందుకు టైం వేస్ట్ చేయాలి లక్కీ తల్లి, నువ్వు కూడా కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి లక్కీని కూడా బయటికి తీసుకొచ్చి ఇలా కాసేపు నడిపించాను. నడుస్తుంది సపోర్ట్ ఉంటే, కానీ దాని అంతలో దాన్ని వదిలేయలేము, ఎప్పుడు పడిపోతుందో తెలియదు కాబట్టి అలా హోల్డ్ చేస్తూనే నడిపించాలి. ఎందుకంటే ఆ జీవితంలో ఏమంటారు, చూడరాని బాధలన్నీ చూసాము, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ముందు జాగ్రత్తగా వెనకాల ఉండి నడిపించాలి. ఎందుకంటే చెప్పాను కదా, ఇంట్లో ఏ మూలన ఎంత కొంచెం సౌండ్ వచ్చినా కానీ లక్కీ పడ్డ ఫీలింగే వస్తుంది. అది ఇప్పటికీ నా మైండ్లోకి వెళ్ళి అసలు పోనే పోదు. ఎందుకంటే అన్నిసార్లు పడింది మరి లక్కీ, అది చెప్పద్దు ఇక మాటల్లోని. తల ఎన్నిసార్లు పగిలిందో కూడా గుర్తుకు లేదు అలా సిచ్యువేషను. ఏ మూలన కొంచెం మంచాలు కానీ పక్కింట్లో ఏదన్నా కొంచెం సౌండ్ వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా వస్తుంది, ఎవరో పడ్డట్టు ఏదో ఎత్తేసినట్టు అట్లా వస్తుంది కదా సౌండ్, ఒక రకమైన సౌండ్. అది ఇప్పటికీ నా మైండ్లో అలా ఫిక్స్ అయిపోయింది. ఏ మూలన కొంచెం సౌండ్ వచ్చినా కానీ లక్కీ పడ్డదేమో, బెడ్ పైన ఉన్నా కానీ బెడ్ మీదకి వెళ్ళి పడ్డదేమో, ఆ సౌండ్ వస్తే ఆ ఫీలింగ్ అస్సలు పోదు. ఇంకా అలా ఫిక్స్ అయిపోయింది. ఏంటో అవన్నీ దాటుకొని వచ్చాం కాబట్టి ఆ ఫీలింగ్ అస్సలు పోదు. బట్ ఎనీవేస్ బాగా నడుస్తుంది. చాలామంది అడుగుతున్నారు అక్క చెప్పులు వేయచ్చు కదా, షూ వేయచ్చు కదా అని చెప్పేసి. అవి వేస్తే ఇంకా అస్సలు నడవదు, మాకు తెలుసు కదా, అందుకని చెప్పేసి పైసలు లేక కొనలేక కాదు. సో అర్థం చేసుకోవాలి.
ఫ్రోబెల్ స్కూల్ హాస్టలేనా మరి? మరి నువ్వు మంచిగా చదువుతలేవు కదా బేటా, నువ్వు హోంవర్క్ మంచిగా చేస్తలేవు, చెప్పిన మాట వినవు.
నాకు తెలియదు.
హాస్టల్ అట్లనే అనిపిస్తుంది బేటా. కొన్ని రోజులు అయితే అన్ని మంచిగా అలవాటు అవుతాయి బేటా. మనం అనవసరంగా ఇంత డబ్బులు కట్టినాం బేటా, వాళ్ళు రిటర్నే ఇయ్యరు. ఏ హాస్టల్ వేయాలి మరి చెప్పు? మరి ఎటు పోతావు? ఆ?
నేను పోను, అసలుకి నాకు తెలియదు.
ఇప్పుడు ఏమంటావు చెప్పు మరి.
పోను, అసలు నాకు ఇష్టం లేదు, పోను.
ఎళ్ళకి పోతావు మరి?
నాకు తెలియదు, పోను.
ఎస్పీఆర్లో అన్నా?
అయ్యో.
వాసవి స్కూల్లో అన్నా?
అయ్యో, ఎలా లేయు.
కానీ పోవు, హాస్టల్కి పోవు.
పోను నేను.
ఆడ ఇస్తా, స్ప్రింగ్ పిల్లలు హాస్టల్ ఎత్తా.
వద్దు నాకు.
హాస్టల్ ఎందుకు వద్దు?
వద్దు, నేను ఉండను.
అన్ని హాస్టల్ అట్లనే ఉంటాయా? మంచిగా ఉంటుంది.
నాకు తెలియదు, నేను ఉండను.
నువ్వు డే స్కాలర్ వేస్తే చదవవు, నువ్వు చదువుతలేవు.
తాగుతూనే పోను.
ఏం చదువుతావు నువ్వు? ఏం చదువుతలేవు నువ్వు. మొత్తం ఖర్చు పంత నిండిపోయింది. ముఖం ఏది?
అండ్ చూసారు కదా, అది నా కొడుకు పరిస్థితి. మరి ఏం చేయాలో మీరు కూడా ఒక సలహా ఇవ్వండి. అసలు వీని నుంచి నేను ఎట్లా కాపాడుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు. అస్సలు వెళ్ళనని చెప్పేసి ఎలా మారం చేస్తున్నాడో చూడండి. ఆల్రెడీ 70% పేమెంట్ చేశాము, వాళ్ళ డబ్బులు ఏం రిటర్న్ ఇవ్వరు. అట్లీస్ట్ ఒక 2-3 మంత్స్ ఉండి బెటర్. తర్వాత ఇల్లు వర్క్ దగ్గర పడ్డ తర్వాత నేను కూడా హైదరాబాద్కి వచ్చేసాను. ఇంకా అప్పటి వరకు కొంచెం సెట్ అవ్వంటే అస్సలు మా వాడు వినట్లేదు. చూశారు కదా, మరి ఇది ఎక్కడి వరకు పోతుందో తెలియదు. లాస్ట్కి అటుపోయి ఇటుపోయి కంపంతా నాకే అంటుకుంది. ఎందుకంటే హాస్టల్లో వేయాల్సిన థాట్, వెయ్యాలి అనే థాట్ నాదే కాబట్టి ఇంకా మా ఆయన ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు. బేసిక్గా లేడీస్కి తెలుస్తుంది ఆ ప్రాబ్లము, మొత్తం నువ్వే చేసావు అన్నట్టు ఇంకా మొత్తం నా మీదనే ఏడుస్తుర్రు. బట్ ఏం చేద్దాం, ఇంకా ఏదైనా కానీ నా కొడుకు బాగుండాలి, మంచిగా చదువుకోవాలని చెప్పి చేస్తారు కానీ వేరే ఉద్దేశం అయితే కాదు కదా. బట్ ఏమో చూడాలి, ధీరజ్ లాస్ట్ వరకు ఏం చేస్తాడో కూడా తెలియదు. సో ఇది ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్యూస్ లేవు, అసలు ఏది లేదు వీడియోస్కి. మీ సపోర్ట్ ఉంటేనే కదా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you for watching.